ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
లే పాల పనులు.
రెండు కూడా పాల పళ్ళలో ఉన్నటువంటి మిల్క్ కిలార్ కాట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మనకు మంచి సైజులతో కూడా. రేటు ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్గా చెప్తున్నా మరి, లక్ష పదహైదు వేలు.
ఒకటి పది చెప్పినా.
సాగినాయా దూడలు?
బండి పోతాయి.
ఎద్దుల బండి, గుంటకలు?
కట్లేక.
ఎద్దుల బండి అయితే పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కోటకొండ.
కోటకొండ గ్రామం, ఏది మండలం?
దేనకొండ.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? మీ పేరు?
వ్యాపారాన్ని వేలే, రైతులు కాదు.
అవునవునా. నెంబర్ చెప్పండి మీది అట్లయితే.
నంబరు తెల్లగా మనకు.
చెప్పనా?
తొంభై నాలుగు తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై ముప్పై ఐదు ఆరు.
తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై లాస్ట్ ముప్పై ఆరు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరంకాట నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత, కర్నూలు డిస్టిక్ అని చెప్పి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.